Hi madam, congratulation.
Hi, thank you.
Congratulation madam.
Thank you.
Hi guys, చూడండి, నంది అవార్డు గ్రహీత, అందులో మన యాక్టర్ సుమన్ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం జరిగింది. మేడం, మీ అవార్డు ఏది? సో ఇదైతే మేడం ఫోటో చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉన్నదో. సో నంది అవార్డు వచ్చేసి గాయస్ చాలా అంటే చాలా ఎక్సలెంట్.
చాలా బాగుంది. బాగుంది.
మన ఆఫీస్ అమ్మాయి మన యాక్టర్కి ఈ అవార్డు రావడం అనేది రియల్ గర్వకారణం. సో మేడం, ఇది ఎక్కడి నుంచి మేడం?
ఇది అక్కడ నేను వెళ్ళినాక అమ్మవారి నుంచి వెళ్ళి అమ్మవారి టెంపుల్ నుంచి ఇన్వైట్ చేసి ఇచ్చారు.
టెంపుల్ అమ్మవారి దగ్గర నుంచి టెంపుల్ దగ్గర ఇచ్చిందా ఇది? షిరిడిలో వచ్చేసి.
శ్రీ రాజా మాంతంగి శ్యామలదేవి అనేసి అక్కడ టెంపుల్ ఫేమస్ అంట. వాళ్ళ టెంపుల్కి ఇన్వైట్ చేసి ఇచ్చారన్నమాట.
ఆహా.
ఓకే, వైజాగ్ నుంచి వెళ్ళి అవార్డు తీసుకొని రావడం రియల్గా చాలా ఎక్సలెంట్ విషయం, ఇది మనకు గర్వకారణం కూడా. సో మేడం, మీ అవార్డు వచ్చేసి ఎప్పటి వరకు వస్తుంది?
రేపు ఈవినింగ్ అవుతుంది.
రేపు ఈవినింగ్ లేదంటే ఎల్లుండి మార్నింగ్ మనం అవార్డుని కూడా నందిని మన చేతుల మీద తీసుకుందాం. ఒకసారి మన చేతులు ఎప్పుడు నంది అవార్డు చూడడమే తప్ప రియల్గా టచ్ చేసింది లేదు. సో మీ కారణంగా మేము కూడా నంది అవార్డుని ఒకసారి టచ్ చేస్తాం. సో ఫ్రెండ్స్, ఇంకా మేడం మీకు ఎలా అనిపించింది? సో కూర్చొని మేడం, ముందు చాలా ప్రయాణం చేసాం. ఓకే గ్యాస్, ఎక్సలెంట్. చెప్పండి మేడం మా వ్యూవర్స్కి మన మేడం మీకు నంది అవార్డు ఇచ్చారు కదా, అసలు ఏ విషయం పైన మీకు నంది అవార్డు ఇచ్చారు మేడం?
నేను ఇంతకుముందు కూడా ఈ అవార్డ్స్ కాకుండా చాలా అవార్డ్స్ తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా అది ఇట్లా సిల్వర్ లాగా ఉంటుంది, దాంట్లో నా ఫోటో వస్తుంది. అలాంటి చాలా అవార్డ్స్ తీసుకున్నాను. బట్ ఇప్పుడు నంది అవార్డు రావడం అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా సార్ వాళ్ళకి కానీ, సుమన్ గారికి కానీ, ప్రసన్న ప్రజ్వల్కి కానీ అందరికీ చాలా అంటే చాలా thank you. నేను ఒక 5 ఇయర్స్ 4 ఇయర్స్ నుంచి అయితే షార్ట్ ఫిలిమ్స్ అట్లా ఇట్లా చేసేదాన్ని. అప్పటి నుంచి నాకు అవార్డ్స్ రావడము, బయట ఫోక్ సాంగ్స్కి డ్యాన్స్ చేయడం, ప్లస్ పొలిటికల్ అవన్నీ చేసేదాన్ని. సో వాటి తరపున ఈరోజు నాకైతే ఈ నంది అవార్డు అనేసి గుర్తించి వాళ్ళే ఇచ్చారు. చాలామంది అంటే ఒక చిన్నగా ఏమన్నా ఇస్తేనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాకపోతే అంత పెద్ద నంది అవార్డు రావడం అయితే నాకంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది. అక్కడ అయితే వాళ్ళందరికీ అయితే మంచిగా ట్రీట్ చేశారు. సుమన్ సార్ వాళ్ళు కానీ, ప్రసన్న ప్రజ్వల్ సార్ వాళ్ళు కానీ, వాళ్ళైతే చాలా బాగా అంటే చాలా బాగా ట్రీట్ చేసి చాలా బాగా మాట్లాడేశారు. ప్లస్ ఇంకేంటిది అని అంటే నాకు చాలా ఇక్కడ ఏమనిపించింది అంటే అక్కడ టెంపుల్ ఉంది, దానికి కూడా నేను వెళ్ళిన నెక్స్ట్ డేనే ఇన్వైట్ చేయడం అంటే అది చాలా బాగా అనిపించింది. అక్కడ నేను అసలు వాళ్ళకి నేను ఎవరికో కూడా తెలియదు, కాకపోతే నన్ను ఇన్వైట్ చేసి అక్కడ టెంపుల్ దగ్గర వాళ్ళు కూడా ఒక అవార్డు అయితే ఇచ్చారు వాళ్ళ టెంపుల్ తరపు నుంచి వెళ్ళి. చాలా అంటే చాలా బాగా అనిపించింది సార్ నాకైతే.
ఓకే, ఓకే మేడం గారు, మీరు మామూలు ఛానల్ కాదు, చాలా చాలా తీసుకొచ్చిండ్రు. రియల్ చెప్పాలంటే గర్వకారణం మేడం, ఎందుకంటే అవార్డు గ్రహీత మా ఛానల్లో మాతో కలిసి వర్క్ చేయడం అనేది రియల్గా మాకు చాలా సంతోషంగా ఉంది. సో దాంతోపాటు మేడం మీకు ఎలా అనిపించింది? అంటే సుమన్ గారు ఒక యాక్టర్ని, మేమైతే సినిమాల్లో సుమన్ గారి యొక్క సినిమాలు చూసి పెరిగిన వ్యక్తులం, వాస్తవానికి డైరెక్ట్గా అయితే ఎప్పుడు చూడలే. అలాంటి వ్యక్తిని చూడడం అంటే మాలాంటి వాళ్ళకి చాలా హ్యాపీ. అందులో మీరు అవార్డు తీసుకున్నారు మన సుమన్ గారి దగ్గర నుంచి, మీకు ఎలా అనిపించింది మేడం? ఒకసారి అటు ఇటు లుక్.
ఓకేనా?
యాక్షన్.
నేను సుమన్ గారి చేతుల మీదుగా నంది అవార్డు తీసుకుంటాను అనేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. కాకపోతే మూవీలలో చూసినాము, రియల్గా లైవ్లో చూసి తన చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం అంటే నాకైతే చాలా బాగా అనిపించింది.
ఓకే మేడం, మీకు ఎంత బాగా అనిపించింది అనేది మీ ఫేస్లో కనిపిస్తుంది మాకు. ఆ ఆనందం, ఆ నవ్వు రియల్గా చాలా ఎక్సలెంట్.
ఇంకా మీకు అసలు చెప్పాలి అంటే నేను వస్తుంటే ట్రైన్లో అందరూ ఈ ఫోటోని చూసి అమ్మ మీ ఇంటికి వెళ్ళాక దిష్టి తీసుకోండి, దిష్టి తీసుకోండి అనేసి అంటా ఉంటే నాకు చాలా
మేము ఆల్రెడీ రెడీ చేసాం,
ఓ మళ్ళీ
దిష్టి కోసం రెడీ చేసాం.
కాదక్క, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే వాళ్ళందరూ అట్లా అని. ఒక భోగి నుంచి నా దగ్గరికి వచ్చి మరి మేడం మీరు ఏం చేస్తారు, మీకు ఈ అవార్డు ఎట్లా వచ్చింది, ఇది నంది అవార్డు కదా అనేసి అడుగుతుంటే ఆ ఫీలింగ్ వేరే అసలు.
ఆ ఫీలింగ్ వేరే అన్నట్టు.
తెలియని వాళ్ళు మన దగ్గరికి వచ్చి అడుగుతుంటే వాళ్ళ దగ్గరికి ఆ ఫోటో తీసుకొని చూస్తూ మాట్లాడుతున్నారంటే చాలా అంటే
అవును, ఎక్సలెంట్.
ఎగ్జైటింగ్.
ఎగ్జైటింగ్.
ఓకే గ్యాస్, చూడండి, నంది అవార్డు గ్రహీత మన A2Z E-SERVICES YouTube ఛానల్లో మనతో కలిసి వర్క్ చేస్తున్నారు. చాలా గ్రేట్ విషయం. వాస్తవానికి చెప్పాలంటే మేడంకి అవార్డు వచ్చిందన్న విషయం తెలిసినప్పుడే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. కానీ ఆ ఫస్ట్ ఫోటో పెట్టారు చూసారా సుమన్ గారితో, మీరు నాకు వెంటనే తీసి నేను మీది పర్సనల్ వీడియో అది నేను యూట్యూబ్లో పెట్టేశా, సమీరా మేడంకి కంగ్రాచులేషన్ అని చెప్పేసి. సో చాలా ఎక్సలెంట్. ఓకే గ్యాస్, అదేవిధంగా మన మేడం గారికి అవార్డు వచ్చినందుకు మీ అందరు కూడా కంగ్రాచులేషన్ చెప్పాలని చెప్పి కోరుకుంటున్నా.
అందరూ
అదేవిధంగా మన మేడం గారి యొక్క అంటే ఇది యాక్టింగ్ పైన అవార్డు రావడం, డ్యాన్స్ పైన అవార్డు రావడం, తను చేసే ఈవెంట్స్ పైన అవార్డు రావడం అంటే చాలా సంతోషకరమైన విషయం. సో కంపల్సరీ మీరందరూ కూడా మేడంని ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి ఇంకా ఎన్నో అవార్డ్స్ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నా. మీరు కూడా మీ యొక్క విషయం చెప్పాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
నాకు మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే ఇలాంటి ఎన్నో
ఓకే గాయస్,
బాయ్.
వీడియోస్, ఇలాంటి ఎన్నో అవార్డ్స్ తీసుకుంటాను.
మా వ్యూవర్స్ ఒక మాట చెప్పండి మేడం మీ తరఫున, మన ఛానల్ని ఆదరించండి అని చెప్పేసి.
ఏ అన్నయ్య.
అందుకు ఆమె చెప్తుంది.
గైస్, మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఉంటే నేను ఇంకా ఎన్నో అవార్డ్స్ ఇలాంటివి తీసుకోవాలనేసి ఆశపడుతున్నా. మీరందరు నన్ను బ్లెస్ చేయండి.
నువ్వే.
కంగ్రాచులేషన్స్ సమీరా, నువ్వు మన సుమన్ గారితో నంది అవార్డు అందుకున్నందుకు నాకు నిజంగా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను పక్కన వర్క్ చేస్తున్న హార్డ్ వర్క్ కూడా నేను చూస్తున్నాను. నీ హార్డ్ వర్క్కి తగ్గ ఫలితం నీకు వచ్చింది. That's a really very very happy and I congratulate once more and really very happy.
మన Channel కూడా ఇంకా ఇలానే డెవలప్ అవుతూ ఇంకా నువ్వు ఇంకా పెద్ద పెద్ద అవార్డ్స్ తీసుకోవాలి, నంది కంటే పెద్ద పెద్ద అవార్డ్స్ తీసుకోవాలి, యాక్టింగ్ లైక్ సైమా అలాంటి అవార్డ్స్ తీసుకోవాలని అనుకుంటున్నాను.
Okay, thank you.
సమీరా, నువ్వు ఇంకా చాలా బాగా పైకి ఎదగాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
Thank you అక్క. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే 100% జరుగుతుంది.